డ్రగ్స్ వద్దు బ్రో, ఆరోగ్య సమాజమే ముద్దు బ్రో అన్న నినాదంతో తూర్పు గోదావరి జిల్లా పాయకరావుపేట నుంచి శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం వరకు చేపట్టిన అభ్యుదయ సైకిల్ యాత్ర నేడు సోంపేట పట్టణం నుంచి ప్రారంభమైంది.
ఉదయం 10 గంటలకు స్థానిక శాసనసభ్యులు అశోక్ బాబు, మాజీ మంత్రి గౌతు శివాజీ, జనసేన ఇన్ఛార్జ్ దాసరి రాజు సమక్షంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో కార్యక్రమం ప్రారంభమైంది. సోంపేట పట్టణంలో భారీ ర్యాలీగా సాగిన ఈ కార్యక్రమం గాంధీ మండపం వద్ద బహిరంగ సమావేశంతో ముగిసింది. అనంతరం సోంపేట పట్టణం నుంచి కంచిలి మండలం తలతంపర వరకు ప్రవేశించింది. కంచిలి మండల పార్టీ అధ్యక్షులు మాదిన రామారావు, జన సైనికులు ఈ ర్యాలీని మేళ తాళాలతో ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ నేటి సమాజంలో విద్యార్థుల దశ నుంచే మాదక ద్రవ్యాలు వినియోగం పెరిగిందని, దీనికి గత ప్రభుత్వమే కారణమని ఆరోపణలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా నిలిపారని, గత పాలకుల కారణంగా ఇటువంటి పరిస్థితి రాష్ట్రానికి దాపురించిందని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 18 మాసాలలో గంజాయిని పూర్తిగా నిర్మూలించే కార్యక్రమాన్ని చేపట్టామని, చాలా వరకు లక్ష్య సాధన పొందినట్లు వివరించారు. ఈ మత్తు పదార్థాలు మనిషి నాడీ వ్యవస్థపై పనిచేసి ఆరోగ్యాన్ని పూర్తిగా నాశనం చేస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో Sompeta CI Mangaraju, Kanchili SI Parinaidu, Telugu Desam party నాయకులు సూరాడ చంద్రమోహన్, చిత్రాడ శ్రీనివాసరావు, మడ్డు కుమార్, జీకే నాయుడు, జగదీష్ పట్నాయక్, మాదిన రామారావు, మద్దిల నాగేశ్వరరావు, బీనా ఆనంద్, బెజ్జో ప్రదీప్, వాసాల రమేష్ రెడ్డి, రెల్ల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
డ్రగ్స్ వద్దు బ్రో. నాతో పాటు ఒక్కసారి యూత్ సభ్యులందరూ డ్రగ్స్ వద్దు బ్రో. రెండు చేతులు ఎత్తండి నాన్న ఒకసారి. వద్దు, ఒకసారి ఇలా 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 ఇంటూ మార్కా. డ్రగ్స్ వద్దు బ్రో. లాస్ట్ వరకు. ఓకే, డ్రగ్స్ కావాలా వద్దా? డ్రగ్స్, డ్రగ్స్ వద్దు బ్రో. డ్రగ్స్ వద్దు బ్రో. ఒకసారి నాతో పాటు గట్టిగా చెప్పాలి.